హాయ్ అండి, నమస్కారం. ఈరోజు అయితే మేము మా పిల్లలకు ఈత నేర్చుటకు మా పిల్లలను తీసుకురావడం జరుగుతుంది. చొప్పదండ్లు చుంచున్నాను, చొప్పదండ్లు చుంచు అజయ్ డాడీ. ఓకే, ఈరోజు అయితే చూడండి ఈతకు వెళ్తున్నారు. ఇదంతా మా వ్యవసాయ క్షేత్రము. మా వ్యవసాయ క్షేత్రంలో బావి ఉంటది. ఈ బావిలో మా పిల్లలు ఈత నేర్చుటకు తీసుకుపోతున్నా. ఆల్రెడీ మా పిల్లలకు కొంచెం వచ్చేది, ఇక పూర్తి స్థాయిలో వచ్చడానికి తీసుకుపోతున్న. ఇదంతా మా వ్యవసాయ క్షేత్రము చూడండి. ఇది మా వ్యవసాయ క్షేత్రంలోని స్విమ్మింగ్ బావి అండి. ఇది మా వ్యవసాయానికి ఉపయోగిస్తాము, వరి పొలానికి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయి వాటరు. ఈ విధమైన మా వ్యవసాయ క్షేత్రంలో మా పిల్లలకు ఈత నేర్చుటకు తీసుకురావడం జరిగింది. ఇద్దరికి కొంచెం వచ్చింది. ఓకే అండి, చూడండి. చూడండి మా చిన్న అబ్బాయి చూడండి. ఇప్పుడిప్పుడే లాస్ట్ ఇయర్ నేర్చుకున్నాడు ఈత, బాగా కొడుతున్నాడు. ఓకే, మా పెద్ద అబ్బాయిని చూపిస్తాను మళ్ళీ. మా పెద్ద అబ్బాయి అండి, చాలా ఫుల్ ఈత వస్తుంది. వీళ్ళిద్దరికి ముందుగాలు చొప్పదంట్లతోని నేను నేర్పించడం జరిగింది ఒక 1 ఇయర్. తర్వాత వాళ్ళే చొప్పదంట్లు వదిలేసి ఈత కొట్టడం నేర్చుకోవడం జరిగింది. చూడండి ఎంత బాగా కొడుతున్నారో, చాలా వాటర్ క్లీన్గా ఉన్నాయి. మా మిత్రుని కొడుకు అజయ్ ఇంకా ఈత పూర్తి స్థాయిలో రాక ఈ విధంగా చొప్పదంట్లు కట్టుకోవడం జరిగింది. ఈ విధంగా స్విమ్మింగ్ రాని వాళ్ళంతా ఈ విధంగా, ఇవి ఏంటంటే మక్క కంకుల యొక్క చొప్పదండ్లు అంటారు. వీటిని ఈ విధంగా కట్టుకొని వాళ్ళకు స్విమ్మింగ్ నేర్పుతారు. మనకు సిటీలో అయితేనేమో ట్యూబ్స్ అవి వాడతారు, కానీ మా గ్రామాలలో ఏంటంటే ఇట్లా చొప్పదండ్లతోని వాళ్ళు స్విమ్మింగ్ చూడండి మునుగుతున్నాడా మునుగుతలేడు. కానీ టోటల్గా ఈత రాదు, ఈత రాదు కానీ ఈ విధంగా ఈ దంట్లతోని స్విమ్మింగ్ చేస్తాడు. చూడండి నాని, అజయ్ ఒకసారి కొట్టేయి, కొట్టు. వెరీ గుడ్, వెరీ గుడ్, నేర్చుకో, ఇంకా నేర్చుకో, వెరీ గుడ్. ఈ విధంగా అండి, మీరు కూడా మీ పిల్లలకు ఈ విధంగా చేపియండి. ఇలా చేపిస్తే వాళ్ళకు తొందరలో ఈత వస్తుంది. ఒక 10 డేస్ 20 డేస్లో రెగ్యులర్గా వచ్చినట్టయితే రెగ్యులర్గా వచ్చినట్టయితే ఏమవుతుందంటే ఈ దంట్లను మనం తీసివేసి వాళ్ళకు ఈజీగా వాళ్ళు ఇప్పటికి ఏంటంటే దంట్లతో ఏమైందంటే కాళ్ళు కొడతారు, కాళ్ళు ప్రాక్టీస్ అవుతాయి. ఆ విధంగా కాళ్ళు ప్రాక్టీస్ కావడం వల్ల వాళ్ళు నెక్స్ట్ వాళ్ళు ఒక దండలు తీసేసి ఆ ఒక దండలో తీసేయడం వల్ల వాళ్ళు కాళ్ళు ప్రాక్టీస్ వల్ల ఈత అనేది నడుతుంది. అట్లనే ఈ చేతులను కూడా ఇట్లా, చేతులను కూడా ఇట్లా ఇట్లా ప్రాక్టీస్ అవుతాయి ఈ దండలతో. వాళ్ళు మునిగినా కూడా ఆ దండలు అనేటి ముంచదు వాళ్ళను. సో ఈ విధంగా మీ పిల్లలకు మా విలేజ్లో అయితే మేము ఇట్లా చేస్తాము. మీ పిల్లలకు ఏంటంటే ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేస్తే తప్పకుండా స్విమ్మింగ్ తొందరనే వస్తుంది. స్విమ్మింగ్ అతి ముఖ్యమైనది. వాళ్ళు ఎక్కడన్నా వాటర్లో పడ్డప్పుడు కానీ వాళ్ళకు ప్రమాదాల నుండి, ప్రాణాపాయం నుండి తప్పించుకునే అవకాశం ఉంటుంది. చూడండి, వాళ్ళకు ఫుల్ ఈత వచ్చు కనుక బావి నుండి గట్టు మీద నుండి దుంకేస్తున్నారు. చూడండి మా చిన్న అబ్బాయి. ఓకే నాని, దా మా పెద్ద అబ్బాయి. చూడండి, ఈ విధంగా ఈత వచ్చినట్టయితే డైలు కొడతారు, జంప్ చేస్తారు, ఈ విధంగా మునిగి కూడా ఈత కొడతా ఉంటారు. సులభతరం అయిపోతుంది. చూడురి, స్విమ్మింగ్ చేయడం జరుగుతుంది ఈ విధంగా. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మీ పిల్లలకు తప్పనిసరిగా ఈత అనేది మ్యాండేటరీ, తప్పనిసరి. ఈత రావడం చాలా ముఖ్యం. ఎక్కడన్నా ప్రవాహంలో వాళ్ళు చిక్కుకున్నట్టయితే ఈ ఈత వల్ల వాళ్ళు ఆ ప్రమాదం నుండి బయటపడవచ్చు. పేరెంట్స్కి ఏంటంటే ఈ సమ్మర్లో ఏంటంటే పిల్లలు వాళ్ళకు సమ్మర్ హాలిడేస్ కనుక స్కూల్కి తప్పకుండా వాళ్ళ మీద శ్రద్ధ పెట్టి ఈత నేర్పియాలి. ఈ స్విమ్మింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ పిల్లలకి. వాళ్ళకు శారీరక వ్యాయామం అవుతుంది, టోటల్ బాడీ. అజయ్, ఎట్లున్నది ఈత? బాగున్నదా? ఆ? బాగుందా? Okay, good good. Rahul, ఈత ఎలా ఉన్నది? బాగుందా? రోహిత్?
ఓకే.
ఓకేనా? బాయ్, ఎలా ఉన్నది?
సూపర్.
సూపర్. Okay, okay, మంచి గుడ్. మంచిగా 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 ఈత కొట్టండి, కొట్టండి, కొట్టండి ఈత స్పీడ్గా.
చూడండి ఎంత హ్యాపీగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. నేను కూడా చిన్నతనంలో ఈ విధంగానే నేర్చుకొని బావిలలో ఈ విధంగా ఈత కొట్టడం జరిగింది. ఇలాంటి పిల్లలకు ఈత నేర్పించి ఈ విధంగా నేను తయారు చేయడం జరిగింది. మీరు కూడా ఈ విధంగా చేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. మర్చిపోవద్దు. మళ్ళొకసారి చెప్తున్నా, నా ఛానల్ మాత్రము సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు.